మన సైడ్ వెళ్ళిపోండి. పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు కమిటీ వాళ్ళు కూడా గుంపులు ఉండాలండి కోర్టులో.
ఈ ఎద్దులు ఎద్దులు కనపడి మీరు పక్కన రండి. రోయ్ ఎద్దులు కనపడాలంటే వాళ్ళకి. ఎద్దులు కనపడలేదు సార్ దాంట్లో.
ప్రతి సంవత్సరం కూడా భద్రకాళి వీరభద్ర స్వామి ఆశీస్సులతో ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విరామంగా బండి పోటీలు నిర్వహిస్తున్న గ్రామం ఏదుందంటే రాష్ట్రంలో ఒక కైరుప్పల గ్రామమే. ఈ గ్రామానికి ఇంకో ప్రత్యేకత ఉంది. ఆంధ్ర రాష్ట్రంలోనే నేను చాలా చోట్ల తిరిగిన ఈ సంవత్సరం పందెం పెడితే మళ్ళీ రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు పెడతారు. పదేళ్ళకు జరిగిన కాలాలు ఉన్నాయి. కానీ ఒకే సంవత్సరంలో రెండు సార్లు పోటీ నిర్వహించే గ్రామం ఏదైనా ఉందంటే రాష్ట్రంలో ఒక కైరుప్పల మాత్రమే. అది సాధ్యమైనది కూడా కైరుప్పల గ్రామ ప్రజలకు మాత్రమే. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకేనా? రైట్ సైడ్ ఇప్పుడు ఎదురుగా విజిలేద్దాం.
B S R bulls B S R bulls మైక్లో చెప్తాను. ఇప్పుడేనా? ఎవరు వచ్చిరా? యానాడు సోమగాడ లో నేను పొద్దున వచ్చా, నేను పొద్దున వచ్చినా. డిఎస్కే బుల్స్ హాయ్ అన్న, కర్ణపాడ శివన్న.
అన్నా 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 నో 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 ఇక్కడ చూడు.
శ్రీ ఉరుకుంద వీరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ వార ఆ వారం రెండు చక్రాలు దాటిన తర్వాతనే బండి తిప్పాలా, లేదంటే రెండు అడుగులు తగ్గిస్తాం. ఉరుకుంద వీరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేక కేకలయాల జనాలు సబ్బగా ఉన్నారు. అటు చివరి సర్దుకోండి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. శ్రీకృష్ణ బుల్స్ గురునాథ్ గారు, మలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. అటు చివర ఇటు చివర రెండు చక్రాలు దాటాల లైను కమిటీ వాళ్ళు ఉన్నారు. తోలిన రికార్డు నుంచి ఎన్నిసార్లు అయితే లైన్ తగలదో అన్ని రెండు అడుగులు తగ్గిపోతాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సారథులకు విజ్ఞప్తి, పగ్గాలతో కొట్టరాదు. మీకు ఏర్పాటు చేసినటువంటి మూడు కొరడాలే. మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు. ముక్కాల్ కట్ట, కాల్ కట్ట, లక్షలో కాల్ కట్ట ఇరవై ఐదు వేలు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉరుకుంద వీరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు గురునాథ్ గారు, మలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడో జత వారు ఎం కొండయ్య గారు, గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి, మూడు రెడీగా ఉండాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండి టచ్ అయితే జతను క్రాస్ చేయడం జరుగుతుంది. కొలతలు అక్కడికే తీయబడును. రానున్న రెండో జత వారు అందుబాటులోకి రావాలి. జతగా రావాలా, మూడు సిద్ధంగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు పూర్తయింది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. రెండవ జత బయలుదేరి రావాలి, మూడు సిద్ధంగా ఉండాలి.
ఎల్ఎన్జి బుల్స్ లింగదాల్ చిన్న, హాయ్ చిన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. కేకలు విజుళ్ళు కేకలేయాల, జనాలు సప్పగా ఉన్నారు. ఇప్పుడే ఉండే సినిమా హిట్ అయ్యేది పట్ అయ్యేది సెకండ్ హాఫ్ లో.
రానన్న రెండో జత వారు ఎదురుగా రావాల కమిటీ వారికి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉరుకుంద వీరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు మాచాపురం గ్రామం దేవనకొండ మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషాలు ఉన్నది సమయం, మూడు నిమిషాలు ఉన్నది. ఇరవై ఐదు వేల రూపాయలు కట్ట కావాలంటే పది నిమిషాలు పోరాటం చేయాల. భద్రకాళి వీరభద్ర స్వామి మహాప్రసాదం ఇరవై ఐదు వేలు లెక్క కాదది. ఆహాహాహా. రెండో జత వారు అందుబాటులోకి రావాలి, మూడు సిద్ధంగా ఉండాలి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉప్పరి సురేంద్ర గారు మాచాపురం గ్రామం దేవనకొండ మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు నిమిషాల సమయం, రెండు నిమిషాలు ఉన్నది.
సిపిఎల్
కేకలు విజిల్లు
సాకల రామంజీ గారు, ఓకే thanks bro. Eeranna bulls రాలేదండి, ఆలారు వీరన్న గారు. కాదా ఆ స్పీకర్ని ఈ మకాన్ని తిప్పమని పోయి దీన్ని
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఈ పక్క దాన్ని ఇట్లా తిప్పమనాగా దాన్ని
రైతుల్లో స్పందన రావాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. పండుగ వాతావరణంలో గ్రామాల్లో రైతులు ఆనందంగా ఆహ్లాదకరంగా నిర్వహించే గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు.
దీన్ని దీన్ని ఇటు తిప్పి ఇటు కొద్దిగా ఇక్కడ సౌండ్ రావడం లేదు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గడేకల్ బుల్స్ గాదలింగను
ఒక్క నిమిషం ఉన్నది,
J S
యాభై సెకండ్లు,
డాన్సీ lovers hi, okay thanks bro.
నలభై సెకండ్లు,
Sakala Ramanji గారు, ఈరన్న గారు రాలేదండి, ఆలారు వీరన్న గారు.
ముప్పై సెకండ్లు.
ఇరవై, పది సెకండ్లు, ఐదు.
C P L rowdy star one four three మనకు తెలియదండి, రాలేదు ఈరన్న గారు. యాభై.
శ్రీ ఉరుకుంద వీరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఐదు వందల అరవై అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి మొదటి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క మూడు వందల కోట్టు పొడవులో పదకొండు రౌండ్లు పూర్తిగా లాగి పన్నెండవ రౌండ్లో రెండు వందల అరవై అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే బ్రో, ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి.
రానా రెండో జత వచ్చినారన్న సిద్ధంగా. ఇప్పుడే మీరు ఇప్పండి, మీ ఎద్దులు బయటకు వెళ్ళిపోతాను, రెడీగా ఉన్నారు మాకు లోపలికి వచ్చేకి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బ్రో, నెక్స్ట్ జత, రెండో జత.